హాయ్ ఫ్రెండ్స్, ఏంటో చూడండి, గెస్ చేయండి, తెలుస్తుందా? భలే ఉన్నాయి కదా చూడ్డానికి గుత్తు గుత్తులు. ఇది వచ్చేసి పచ్చి ఖర్జూరం డేట్స్. సేమ్ టేస్ట్ కూడా ఎలా ఉన్నాయంటే తింటే రెక్కాయలు ఉంటాయి కదా, రెక్కాయలు అలా ఉన్నాయి సేమ్ టేస్ట్. దీంట్లో పోసేసి చూపిస్తాను నేను క్లియర్గా. భలే ఉన్నాయి కదా గుర్తులు. వావ్, చాలా బాగున్నాయి. దీంట్లో కలర్స్ ఉంటాయి. ఇప్పుడు ఇవి వచ్చేసి ఫస్ట్ గ్రీన్ ఉంటాయి కదా, గ్రీన్ నుంచి ఎల్లోకి వచ్చినాయి. ఎల్లో కలర్లో ఇప్పుడు తినచ్చు ఇలాగా. నెక్స్ట్ మళ్ళీ రెడ్ కూడా ఉంటాయి, అవి వేరే కలర్, అవి కూడా వేరే, అవి కూడా బాగుంటాయి అన్నమాట. మీకు మామూలుగా దొరికితే ఇలాగే తీసుకోండి, చాలా మంచిది ఖర్జూరం ఫ్రూట్స్. పిల్లలకు కూడా పెట్టచ్చు, ఇలాగే తింటారు. లేదు అంటే ఇష్టం అవ్వకపోతే ఇట్లా కట్ చేసేసి దీనిపైన కొంచెం సాల్ట్ పెప్పర్ అలా వేసి కూడా తినచ్చు, బాగుంటాయి, చాలా బాగుంటాయి. Okay, bye bye.